Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మంచి జ్యూస్ని తయారు చేసుకుంటామండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, అందానికి అందం. మీరు బాగా తెల్లంగా మారాలి అనుకుంటే ఈ క్యారెట్ జ్యూస్ని ప్రతిరోజు ఒక గ్లాస్ తాగండి. మీరు మంచి గ్లామర్గా తయారవుతారండి. ఈ క్యారెట్ జ్యూసు పిల్లలు కూడా ఇష్టపడరండి. కానీ ఈ విధంగా ట్రై చేసి ఇచ్చినట్లయితే చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. ఇప్పుడు ఈ క్యారెట్ని బాగా ఫీల్ తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాము. వీటిని ముందుగా బాగా శుభ్రంగా ఒక 2 సార్లు కడిగేసుకోండి. కడిగేసుకొని ఫీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని మనము బాగా మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకొని ఇలా వడకట్టేసుకుందామండి. చూడండి, మనకి క్యారెట్ జ్యూస్ ఎంత ఫ్రెష్గా బాగా వచ్చిందో. ఇప్పుడు ఒకసారి ఇలా వడకట్టేసుకొని, కొంచెం ఇది బరక బరకగా వచ్చింది కాబట్టి ఇందులో ఇంకా క్యారెట్ జ్యూస్ ఉంటుందండి. ఇది మళ్ళీ ఇంకోసారి మిక్సీలో వేసుకొని ఇంకొక అర గ్లాసు నీళ్లు పట్టి ఇంకోసారి మిక్సీ పట్టండి. చూడండి, ఇలా ఇంకొంచెం బరకగా ఉంది కాబట్టి ఇలా ఇంకొక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ పోసి ఇంకొకసారి మిక్సీ తిప్పుతాము. ఇప్పుడు ఇలా రెండోసారి పట్టుకున్నాం కాబట్టి మిక్సీని రెండోసారి కూడా ఇలా జ్యూస్ని వడకట్టుకోండి. ఈ విధంగా చేసినట్లయితే క్యారెట్ జ్యూసు చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారండి. ఇలా వేస్ట్ని తీసేసుకోండి. ఈ క్యారెట్ జ్యూస్ని ఇలా 2 సార్లు పట్టుకుంటే సరిపోతుందండి, ఇంకా పట్టాల్సిన అవసరం లేదు. మొదటిసారి పట్టుకున్నట్లయితే జ్యూస్ కొంచెం మిగిలిపోతుంది కాబట్టి ఇంకొక అర గ్లాస్ నీళ్ళు పోసుకొని ఇలా పట్టేసి ఇది పారేసేయండి.
ఇలా క్యారెట్ జ్యూస్ తీసుకొని మీరు స్వీటు మీరు ఎంత తీసుకోగలరో మీ స్వీటుకు తగ్గట్టుని యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్లు షుగర్ని తీసుకుంటున్నాను. ఈ జ్యూసు టేస్ట్ మరింత పెరగాలంటే కంపల్సరీగా మంచి నిమ్మకాయని ఒక హాఫ్ చెక్కని పిండుకోవాలండి. అప్పుడే టేస్ట్ చాలా పెరుగుతుంది ఈ క్యారెట్ జ్యూస్కి. మామూలుగా అయితే అంత ఈ క్యారెట్ జ్యూస్ అంత టేస్టీగా ఉండదు. నిమ్మకాయ యాడ్ చేసినందువల్ల ఈ క్యారెట్ జ్యూస్కి రుచి మరింతగా పెరుగుతుంది. ఇలా మంచి నిమ్మకాయని బాగా ఈ విధంగా నలిపేసేయండి, మనకి జ్యూస్ చాలా బాగా వస్తుంది. చూడండి, ఇలా కట్ చేసుకొని నిమ్మకాయని ఇలా జ్యూస్ పిండామంటే ఈ క్యారెట్ జ్యూస్ టేస్ట్ అదిరిపోతుందండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ఈ క్యారెట్ జ్యూస్ని మళ్ళీ ఈ విధంగానే తయారు చేసుకుంటారండి. ఇలా మొత్తం షుగర్ వేసాము, లెమన్ వేసాము కాబట్టి ఇప్పుడు ఇవాళ ఒక్కసారి ఇలా స్పూన్ తీసుకొని మొత్తం కలిపేసుకుందాం. 2 సర్వింగ్ గ్లాసులు తీసుకొని సర్వ్ చేసుకుందామండి. Tasty tasty carrot juice ready అయిపోయింది. ఇప్పుడు 2 సర్వింగ్ గ్లాస్ తీసుకొని ఈ క్యారెట్ జ్యూస్ని సర్వ్ చేసుకుందామండి. ప్లీజ్ ఈ క్యారెట్ జ్యూస్ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీలతో మీకు టేస్టీ టేస్టీగా జ్యూసుల్ని తయారీ విధానం చూపెడతానండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye bye.